వేణుగానంబు వినిపించనే తిరుని కృష్ణయ్య కనిపిస్తాడే. వేణుగానంబు వినిపించనే తిరుని కృష్ణయ్య కనిపిస్తాడే. వేణుగానంబు వినిపించనే. దూర వయసున్న కన్నీల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలని. దూర వయసున్న కన్నీల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలని.
అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే, అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే,
వాడు కనపడితే నిలదీసి అడగాలి వారిని. వేణుగానంబు వినిపించనే చిన్న కృష్ణయ్య కనిపిస్తాడే. వేణుగానంబు వినిపించనే.
ఎంతడయో చింతను భై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర
ఏమండి?
దంతాలకు సలుపు పుట్టే తస్సదియ, దంతాలకు సలుపు పుట్టే తస్సదియ, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఏమండి, వ్యాపారం అంతా ఏం చేశారు? సంగీతాలు పడ్డారు.
ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో
ఏమిటో?
అసోసియేషన్.
ఏంటండి అది? ఏంటది?
అసోసియేషన్.
అసోసియేషన్ అంటే ఇది నాకు అర్థం కావట్లేదండి.
పోలీస్ స్టేషన్ కాదా?
అసోసియేషన్
సరే, ఏదో ఒక స్టేషన్ చెప్పు.
ఆహా, రైల్వే స్టేషనా?
వ్యాయామ సంఘం అండి.
ఆహా.
అబ్బా, ఏంటో
అందులో అనేకం చేసుకుంటాం. అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్. రాను రానంటూనే చిన్నదో చిన్నదో చిన్నది సిక్కు సిక్కంటూనే కుర్రదో కవిట్ల వాలిందో కుర్రదో.
ఏంటది?
ఊపు ఊపు
అదా?
శెట్టి గారు భలే హుషారులో ఉన్నారు.
బాబా
ఈ ప్రొద్దు రూపాలమైన కురుదురు కావాలి.
వర్షమా తుంప తుఫా.
అబ్బో
మీకు డబ్బులే కావాలి,
అంతే.
కావాలి
మీకు డబ్బులే కావాలి.
అవునండి, మాకు డబ్బులే కావాలి.
చిత్రం, నీకు పై డబ్బులే కావాలా, పాయింట్ డబ్బులే కావాలా?
పై జేబులైతే ఎంత, ప్యాంటు జేబులైతే ఎంత?
పై డబ్బులే అయితే నా చేతికి వచ్చినండి, పాయింట్ డబ్బులే అయితే నీకు ఇప్పుడు పెట్టినండి.
ఆహా, అట్టయితే నాకు ప్యాంటు జేబులే కావాలి.
పెట్టుకో.
అక్క ఏంటో మెత్తగా తగిలింది.
ఏమా
తగిలిందా?
ఏంటండి, ఏం జరిగింది?
తగిలిందా? మరి లేకపోతే ఏంటండి, పెట్టమనంగానే ఎక్కడ పడితే చేయి కోసాడువే. లోపల ఏముందో చూసుకోవా?
అదేదో చిన్నపిల్లలేండి, అమాయకంగా ఏదో పెట్టేసింది.
మొన్న పండక్కు సూట్ కుట్టించా,
అబ్బా,
ఆహా,
ఇట్టించి మూడు దోవలు బాగా కుట్టాడు, దీనికి మాత్రం బొచ్చి వదిలేశాడు.
ఏమండి, ఏంటండి అలాంటివి ఎందుకు వేసుకొస్తారండి ఇక్కడికి?
వేసేస్తున్నా,
వేసేయండి,
తొందరగా వేయండి.
ఏరుకోండి,
వేయండి.
వేసేస్తున్నా.
వెయ్యండి.
వానొచ్చానంటే వరదొస్తుంది, వయసొచ్చానంటే వలపొస్తుంది. డమ్ డమ్ డిగా డిగా ఎదలో ఎదొకగా వానే వచ్చావుగా చూసే ఎగాదిగా కసు మందోయ్ కనకాంబరం కళ్ళు మందోయ్ చిన్నంబరం, కసు మందోయ్ కనకాంబరం కళ్ళు మందోయ్ చిన్నంబరం.
1000 మిలియన్ 100.
అబ్బా, మీ బొంద.
అది కాదండి,
ఆ బొందల నుంచి వచ్చిందే ఈ 100.
ఇంతేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఏరుకోండి ఏరుకోండి
ఏంది ఏరుకుండేది?
ఏమండి,
డబ్బులు.
చేతికి ఇవ్వమన్నాను కదా,
మీరేగా ఇమ్మంగా.
ఎప్పుడు
చేతికి మనం కింద మళ్ళా
ఏకంగా చేతిలో పెట్టమని చెప్పాను. ఏకంగా చేతిలో పెట్టమని చెప్పాను.
ఇప్పుడే తీయాలి, ఇప్పుడే తీయాలి.
చేతికి ఇవ్వమని చెప్పాను.
తీయాలి.
తీయండి.
నేను తీయండి.
ఏమండి
మనకి యాత్ర కానీ తీర్థం ఉండదు.
ఏం తీయరా?
ఏమండి, మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి. తీయండి.
ఏంటండి, మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వెయ్యమంటే వెయ్యాలి, మీరు తీయమంటే తీయాలి. ఓ పని చేయండి, మీరు మా ఇంటికి రండి, నేను వేసే ఉంచుతా.
ఇదిగో తీయపోతే అమ్మను కేకేస్తా.
ఏంటది?
అమ్మా
మీ అమ్మ తాగా మీ అమ్మ ఎందుకో
మరి తీసివ్వండి, తీసివ్వండి.
వేసేదాకా అయ్యా అయ్యా అన్నారు. ఏ నుంచి సార్ తీయాలి.
ఆల్ రైట్, మీరు బాధపడితే నేను తీసేస్తా.
కానివ్వండి, తొందరగా తీయండి.
అక్క
పిన్ని పిన్ని
బినేస్ లేవు మా ఇంట్లో అన్ని.
ఇద్దరు ఆడాలన్నారు, ఒక్కదాన్ని కూడా ఫినిష్ లేదా?
లేవండి మా ఇంట్లో అన్ని జిప్పులే.
ఎందుకు లేవు?
ఆహా కానివ్వండి.
కానివ్వండి, తొందరగా తీయండి, లేకపోతే మా అమ్మాయి ఊరుకోదు.
ఆగండి,
కానివ్వండి. అయ్యో పాపం, ఎన్ని కష్టాలు వచ్చాయో పాపం. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. ఏంటి డబ్బులు ఇస్తే?
డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం.
ఆ డబ్బులు ఇస్తే ఏంటి? ఏంటి?
డబ్బులు
ఏయ్, చెయ్యి పైన వేసావు అనుకో, డబ్బైతే డబ్బులు ఇస్తారు, చూస్తారు, పోతారు, అంతే.
డబ్బు డబ్బులు ఇస్తే ఏం చేయరా?
ఇక్కడ చూడ్డాలి, చేయడాలు ఉండవు,
చేయటాలు లేవు.
డబ్బులు ఇచ్చినా కూడా
చూడ్డాలు మాత్రమే.
మీరు నా కోసం మొత్తం కూర్చున్నారా?
అవును పాప, నీకోసమే ముస్తాబై కూర్చున్నాను.
మరి ఆ భవానీ శంకరం గారికి
ఏయ్, ఎక్కువ మాట్లాడామంటే దవడపళ్ళు రాలగొడతా.
చూశారండి, చూశారా? సొమ్ము ఒకటిదే, సోకు ఒకటిదే. సొమ్ము నాకు, సోకు భవానీ శంకరం గారిది. దండగ నాకు, పండగాడికా. టీవీ నాది, రిమోట్ ఆడమాట.
ఏమండి
ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు?
బావగారు, భవానీ గారంటే మక్కకు లవ్ అండి.
ఏమన్నా
ఏంటండి
ఈ రోజుకి సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మను పంపించండి, చెక్కిస్తా.
ఏంటి?
ఏం చెక్కేస్తుంది? ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా ఏంటి?
ఏమిస్తారు? ఏమిస్తారు?
చెక్కు
మీ అమ్మను పంపించండి, చెక్కిస్తా.
చెక్కిస్తారా? ఆహా, రాము చెక్కిస్తారా?
బ్యాంక్ చెక్కిస్తా. చెక్కు రాసకపోతే పీకెత్తా.
ఎవరిని పీకేస్తావయ్యా?
చెక్కు రాసకపోతే పీకెత్తా.
పీకిస్తా.
మాట మీద నిలబడే వంశం మాది.
అవునవును. ఏమండి, సరే, చాలా బాగా నిలబడ్డావు కానీ మాట మీద. సరే, మొన్న నాతో ఒక మాట చెప్పారు, గుర్తుందా?
ఏమిటో
మీరు మాట మీద నిలబడేవాళ్ళు కదా, మరి దీన్ని ఏమంటారు?
కోక అంటారు.
కర్ణాటక ఓకేదమ్మా.
అమ్మా
మామగారు ఏవి నా లంగాలేవి?
ఏమండో మీ కోక తీశారా?
ఎక్కడ తీసావు?
మీ తెల్లాయికి లంగా తీశారా?
తీస్తే
మీ అమ్మకు దుప్పుడు తీసి మరి పెట్టా.
ఏ
ఇవన్నీ తెద్దామని మూట కట్టాను. ఈ లోపు మా అయ్యలేడు. మా డాడీ చచ్చిపోయాడు.
ఎవరు?
మా డాడీ
మీ నాన్నగారు చనిపోయారా? అదేమిటండి, తుమ్మ మొద్దులాగా బాగుండేవాడే, ఎప్పుడు చనిపోయాడు మీ నాన్నగారు?
ఇప్పుడే ఇప్పుడే
ఏయ్, మాకు చీర తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి నువ్వు మీ నాన్నగారిని చంపేస్తున్నావా?
అక్క అక్క అంత అబద్ధమేనే.
ఏంటి?
మేము అబద్ధాలు ఆడను, నిజం చెప్పను కానీ
నేను చూసా అక్క.
ఏంటో?
నేను అమ్మ పొద్దున గుడికెళ్ళామా, వీళ్ళ నాన్నగారు మన అమ్మగారు గుడెనక గంట సేపు
ఆడు మా నాన్న కాదు, మా డాడీ.
మీ డాడీ గంట సేపు గుడెనకకెళ్ళి గుసా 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 గుసాలు ఆడుకున్నారే.
మరట్టా చెప్పరే,
అమ్మమ్మమ్మమ్మ లేక అయ్యో అంటున్నదే, అయ్యో అంటున్నది. ఆహా గుద్దు గుద్దు గుడిసింది. మమ్మమ్మమ్మమ్మ ఉంది.
మరట్టా చెప్పరే.
ఏమని
మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు ఇంకా బతుకుతాడు. ఆ వత్తతోనే మంచాలు పడ్డాడు.
అవునా? ఇప్పుడు ఎలా ఉంది మీ నాన్నగారికి?
తగ్గింది గురక తగ్గి ఎక్కులు మొదలైంది, ఎక్కులు మొదలైంది.
ఆహా, ఏంటది ఇప్పుడు ఇంతకు రోగమైంది?
ఎక్కువ మొదలైతే వాళ్ళ నాన్నగారికి బాగాలేకపోతే ఏనందుకంత ఆనందంగా ఉన్నారు?
మరి ఏం చేయమంటారండి? ఎప్పుడు అచ్చోసరాం పోతలాగా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే ఉంటాడు.
నిజమే కదా పాపం, ఈయన దగ్గర ఉండరా ఉండరా అంటే మాత్రం ఉంటారా? అందుకే మా ఇంటి చుట్టూ గంగిరెద్దులా తిరుగుతున్నారు పాపం.
నా సంగతి ఎందుకు దాని చిన్నపిల్లాడిని
అబ్బా, చాలా చిన్నపిల్లడివి.
ఏమండోయ్, ఒక పాట పాడరా?
ఏంటండి? ఏమండి పాడమంటారా? ఏం పాడమంటారు?
మీ ఇష్టం వచ్చింది పాడండి.
సుబ్బులు సుబి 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 చూడర చిన్నోడా, ఆ సుబి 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 చూడర చిన్నోడా, నీవే కావాలి. అసలే నా వయసు లేక ఆ వయసు.
నా మనసు లేత, ఆపే చలిగాలి కోత, అందుకే మన బ్రతికే మోత.
ఏం మోత?
ఏం మోత?
ఏం మోత?
అది ఏం మోత మీరే చెప్పండి. సుబ్బి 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 కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే, కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే, ఇకపై కింద పైన నీవే.
నేను కింద పైన? ఎవరి కింద?
అదేంటండి అదేంటండి మీకెందుకు వచ్చిందండి ఆ సందేహం?
ఎవరి కింద? ఎవరి కింద అని
అని మీకు అసలు ఏమీ తెలియదు అన్నమాట.
మీరే అన్నారుగా కింద పైన అని.
అన్నారు కదా, అన్నారా లేదా? అది నిర్ణయించుకోవాల్సింది మీరే కదా. కింద
అయితే నేను పైనే, నేను పైనే.
పైన అంటే ఏంటో తెలుసా? శంకుది గంట కొట్టినట్టు అనమాట. మీద పెట్టుకొని పోతారనమాట. సుబ్బి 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 సుబ్బి.